పాలేరులో మేము నీళ్లు తెచ్చాం, చెరువులు నింపాం, రైతులకు పంటలు పండినాయి అని చెప్తున్నారు ఒక నాయకుడు. చాలా మంది అనుకున్నారు నిజమేనేమో, తుమ్మల నాగేశ్వరరావు తెచ్చారేమో నీళ్లు, మన చెరువులు నిండినాయి, మంచి అభివృద్ధి చేశారు అనుకుంటున్నారు. కాదు, సీతారామ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది తుమ్మల నాగేశ్వరరావు కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం అంతకంటే కాదు. లేదంటే ఇంకొక కాలువ పేరు చెప్పారు, భక్త రామదాస్ కాలువ. ఇవన్నీ తెచ్చింది వీళ్ళు కాదు. మీరు సరిగా గుర్తు చేసుకుంటే ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల కింద దాకా దుమ్ముగూడెం ప్రాజెక్ట్ పేరు ఎవరికి తెలియదు. ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఎజెండా లేదు. అట్లాంటి ఎజెండా లేని దుమ్ముగూడెం ప్రాజెక్ట్ ఖమ్మం జిల్లాకు వస్తే ఏడు లక్షల ఎకరాల భూమి సాగవుతుంది ఉన్న సాగర్ ఆయకట్టుతో కలిపి. ఆ ఏడున్నర లక్షల ఎకరాల సాగర్ ఆయక ఆయకట్టు కొత్తగా కలిపి, సాగర్ ఆయకట్టు కలిపి ఏడు లక్షల ఎకరాల భూమి సాగయ్యే దుమ్ముగూడెం ప్రాజెక్టు గురించి ఎవరు మాట్లాడారు? ఈ ఈ జిల్లాలోంచి వెళ్లి ముఖ్యమంత్రిగా పనిచేసిన జలగ వెంకట్రావు గారు వెంగళరావు గారు ఎప్పుడైనా దుమ్ముగూడెం ప్రాజెక్ట్ తీసుకొస్తానని ఒక మాట చెప్పాడా? ఇరిగేషన్ మంత్రిగా ఉన్న సిద్ధారెడ్డి గారు సీనియర్ నాయకుడు, మధిర మధిర ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ నాయకుడు, ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఎప్పుడైనా దుమ్ముగూడెం ప్రాజెక్టు గురించి ఎజెండా వచ్చిందా? ఎప్పుడూ రాలే. మొట్టమొదటిసారిగా దుమ్ముగూడెం అనే ఎజెండా ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల మూడులో ఎర్ర జెండా నాయకత్వంలో తమ్మినేని వీరభద్రం రెండు వేల ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లు రెండు వేల ఆరు వందల అరవై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు దుమ్ముగూడెం ప్రాజెక్ట్ ఎజెండా వచ్చింది. అప్పుడు ఇంకో సంగతి చాలా మంది తెలియదు మీకు. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా ఉన్నాడు. నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు రోడ్ల మీద ఎదురయ్యేవాడు నాకు, హైదరాబాద్ నుంచి వస్తూ పోతూ నేను పాదయాత్ర చేస్తూ ఉండేవాడిని. ఒకసారి పాలేరు కట్ట మీద కూడా ఎదురయ్యాడు. ఆయన రాగానే స్టేట్మెంట్లు ఇచ్చాడు. పాత పేపర్లు తిరిగా చూడండి, ఏమని, ఈ తమ్మినేని వీరభద్రం పాదయాత్ర చేస్తున్నాడంట, దుమ్ముగూడెం నీళ్లు రావాలంట, పాదయాత్ర కాదు మోకాళ్ళ మీద యాత్ర చేసినా సరే నీళ్లు రావని చెప్పాడు. స్టేట్మెంట్ చూడండి. అట్లా శాపనార్థాలు పెట్టిన తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వేల నాలుగు రెండు వేల మూడులో యాత్ర జరిగింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, చంద్రబాబు ఓడిపోయాడు, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఓడిపోయాడు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎవరు గెలిచారు? కాంగ్రెస్ గెలిచింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అదే రాజశేఖర రెడ్డి దాకా వెంకట్ గారు చెప్పాడు, అందరు పోటీ చేశారు, కాంగ్రెస్ పోటీ చేసింది, సిపిఐ పోటీ చేసింది, తెలుగుదేశం పోటీ చేసింది, నేను పోటీ చేశా Cpm పార్టీ తరఫున ఖమ్మంలో. నలుగురి మీద పదివేల మెజార్టీతో సింగిల్ గా సింహం గెలిచింది ఆ రోజు.
గెలి గెలిచి అసెంబ్లీకి పోయా. మొట్టమొదటి మాట ఏం మాట్లాడాను? ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు, మీరు పదిహేను వందల కిలోమీటర్లు నడిచి నడిచి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. నేను ఇరవై ఆరు వందల కిలోమీటర్లు నడిచి నడిచి ఇక్కడికి వచ్చా దుమ్మగూడెం ప్రాజెక్టు కోసం. నువ్వు రాష్ట్రం అంతా జలయజ్ఞం అంటున్నావు, నీళ్లు వారిస్తా అంటున్నావు. నువ్వు పారిచ్చే నీళ్లలో మా దుమ్ము కూడా ఉందా లేదా తేల్చమని పట్టుబట్టాను అసెంబ్లీలో. అప్పుడు అంగీకరించాడు రాజశేఖర రెడ్డి గారు, దుమ్ముగూడెం ప్రాజెక్టు ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో తేదీలతో సహా చెప్తున్నాను, రజాక్ భాయ్ ఇక్కడే ఉన్నాడు, పాత పేపర్లను తీసి రాయాలి ఇవన్నీ. రెండు వేల ఏడులో దుమ్ముగూడెంలో శంకుస్థాపన జరిగింది. శంకుస్థాపన జరిగిన రోజు ఫోటో తీయండి, ఇరవై ఏళ్ల కింద పేపర్ తీయండి. ఆ ఫోటోలో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పక్కన ఖమ్మం ఎమ్మెల్యే తమ్మినేని వీరభద్రుడు నిలబడి ఉంటాడు. ఎందుకున్నాడు? ఎందుకున్నాడు? దుమ్ముగూడెంలో ప్రాజెక్ట్ శంకుస్థాపన అయితే ఆ ఏరియా ఎమ్మెల్యే ఉండాలి, ఖమ్మం ఎమ్మెల్యే ఎందుకున్నాడు? ఎందుకున్నాడంటే ఈ ఖమ్మం ఎమ్మెల్యేగా నడిచాడు కాబట్టి ఇరవై ఆరు వందల కిలోమీటర్లు ఆ గౌరవం ఇచ్చాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఎక్కడున్నాడు? శాంక్షన్ అయినప్పుడు శిలాఫలకం మీద పేరెవరిది? ఆ నీళ్లు శాంక్షన్ అయిన తర్వాత కూడా సంవత్సరం గడిచింది రెండు వేల ఎనిమిది దాకా. రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ అయితే చేశాడు కానీ డబ్బులు ఇట్లా నిర్మాణం జరగట్లా. అప్పుడు మళ్ళీ పాదయాత్ర మొదలు పెట్టాం ఖమ్మం నుంచి హైదరాబాద్కి. తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు ఎమ్మెల్యే కాదు, నా పక్కన నడిచాడు. తెలుగుదేశం నాయకులు ఎవరిని ఉంటే గుర్తుంటది. తుమ్మల నాగేశ్వరరావు నడిచాడు, ఎమ్మెల్యే నాయకులు నడిచారు, రంగారావుతో సహా. నకిరేకల్ దాకా నడిచిన తర్వాత పొద్దున్నే రాజశేఖర రెడ్డి గారు ఫోన్ వచ్చింది నాకు, తమ్మినేని గారు మీరు హైదరాబాద్ నడవక్కర్లేదు, ఆరు వందల కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నా మీకు దుమ్ముగూడెం కేసు ప్రకటించాడు.